మనం ఇప్పుడు చిల్లాక్స్‌ప్లస్ సిలువ యంత్రంతో కొన్ని ముఖ్యమైన సమస్య పరిష్కార దశలను చూద్దాం. బాబిన్ను థ్రెడ్డింగ్ చేసేటప్పుడు థ్రెడ్ స్పూల్ నుండి అనుసరించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మొదట మీరు బాబిన్ చుట్టూ 4 నుండి 5 సార్లు తిరగాలి. బాబిన్ను స్థిరపరచడం ముందు థ్రెడ్ చుట్టూ 4 నుండి 5 సార్లు తిప్పాలి. మరియు ముఖ్యంగా, యంత్రం ఇప్పటికే థ్రెడ్ చేయబడినప్పుడు ఆ థ్రెడ్ను కట్ చేయాలి. బాబిన్ను థ్రెడ్ చేయడం ప్రారంభించే ముందు బాబిన్ను ఇన్స్టాల్ చేయ. యంత్రంపై స్థిరపరచాల్సిన షాఫ్ట్పై బాబిన్ను ముందుగా షాఫ్ట్లో పెట్టాలి, తర్వాత స్ప్రింగ్ పెట్టాలి మరియు తర్వాత యంత్రంపై ఇన్స్టాల్ చేయాలి. ఇది లేదా మరేదీ ప్రత్యామ్నాయం లేదు. యంత్రం సమర్థవంతంగా పనిచేయడానికి జాగ్రత్త చూడండి. యంత్రాన్ని థ్రెడ్ చేయేటప్పుడు థ్రెడ్ కళ్ల చుట్టి ఉన్న చక్రం పరికరంలోని మధ్య భాగంలో ఉండేలా సక్రమంగా ఏర్పాటు చేయాలి. దాని రెండు వైపులా చిన్న తుడవులు సౌకర్యంగా మరియు సమతుల్యంగా అమర్చబడ్డాయి. తంతు ఆ నిర్దిష్ట భౌగోళిక ప్రాంతం నుండి పాస్ చేయకూడదు మరియు కళ్ల వృత్తం ద్వారా మాత్రమే సురక్షిత విధంగా పాస్ చేయాలి. ముందుగా ఒక టెన్షన్ స్క్రూ ఉంది. సాధారణంగా ఉత్పత్తి మీకు డెలివరీ చేయబడిన డిఫాల్ట్ సెట్టింగ్ను మార్చాల్సిన అవసరం లేదు మరియు ఇది అన్ని స్టాండర్డ్ బట్టలను ఉపయోగించవచ్చు. మీరు బట్ట పొడవును మార్చినంతవరకు ఎలాంటి సర్దుబాటు చేయాల్సిన అవసరం లేదు. హస్తచక్రం చినను ప్రారంభించక ముందు దీన్ని సరిగా ఉపయోగించాలి. మీరు దీన్ని రెండో మూడు సార్లు తిరగాలి, గడియారాల దిశలో మరియు గడియారాల వ్యతిరేక దిశలో. దానిని బట్టపై సరిగా స్థాపించి తరువాత చినను ప్రారంభించాలి, లేకపోతే తంతు చీలిపోతుంది. చినను యంత్రంలో తన్నాక సుమారు 4 అంగుళాల తంతు మిగిలి ఉంచాలి, అది ఎఫెక్టివ్గా స్వింగ్ జరగడానికి. యంత్రంలో బాబిన్ను ఇన్స్టాల్ చేసేటప్పుడు మనం బాబిన్ షాఫ్ట్పై సరిగ్గా తిప్పుకుంటున్నదని నిర్ధారించాలి, తద్వారా నాడు స్వేచ్ఛగా కదులుతుంది, లేకపోతే పగులుతుంది. అయితే బాబిన్ అడ్డుకుంటే దాన్ని దిగువ బాబిన్గా ఉపయోగించవచ్చు. శీఘ్ర నాడు డ్రైయింగ్ సమయంలో చాలా పెద్ద నాడు తీసుకోకండి మరియు తర్వాత యంత్రాన్ని నాడు పెట్టడానికి ప్రయత్నిస్తే సమర్థవంతంగా చేయలేరు. ప్రక్రియ పెరిగినప్పుడు స్టాండర్డ్ సైజ్ నాడు తీసుకోండి. మీరు బాబిన్ నుండి అదనంగా తీసుకోవచ్చు. ఈ పరిష్కారాలు యంత్రాన్ని సమర్థవంతం చేస్తాయి. ధన్యవాదాలు.